ఫ్రెండ్స్ నమస్తే. మీరందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగు నేనేంటి ఇలా ఉన్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఆదివారం నైటు నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు. ఒంట్లో బాగాలేదంటే 10 రోజుల నుంచి నాకు ఎడమ చెయ్య భుజం కింద బాగా పెయిన్ వస్తుంది, కలుక్ కలుక్ అని. కొంచెం పని ఒత్తిడి ఎక్కువైనప్పుడల్లా అది తగ్గుతూ ఉంది. నేను ప్రతిరోజు జెండుబాను మెంతో ప్లస్ అలా రాసుకుంటూనే పనికి వెళ్ళి ఇంట్లో పనులన్నీ చేసుకుంటూనే ఉన్నాను. ఈ ఆదివారం కొంచెం స్లిప్ అయ్యి అలా పడబోయి చేతులు అడ్డం పెట్టానండి. ఇంకా నా వెయిట్ అంతా చేతుల మీద పడిపోయి ఇప్పుడు అసలే ఇది కలుక్ కలుక్ అంటుంది లోపల. ఇంకా విపరీతమైన నొప్పి వచ్చేసి అర్ధరాత్రి పూట కేకలు పెట్టి ఏడ్చేంత నొప్పి వచ్చిందంటే చూడండి ఎంత బాగా చాలాసేపు బాధపడ్డాను, ఏడ్చేశానండి. మా పిల్లలు మా వారు వచ్చి జెండుబాన్ రాసి ఎంత రుద్ది ఎంత చేసినా అస్సలు అవ్వలేదు. అర్ధరాత్రి అవడంతో హాస్పిటల్కి కూడా వెళ్ళలేకపోయాను. మా వారికి చెప్పాను, నేను నొప్పి భరించలేకపోతున్నానండి, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అనేసి చెప్పాను. మా వారు అన్నారు, ఇప్పుడు వద్దమ్మా, కొంచెం ఓర్చుకో, తెల్లారి పొద్దున్నే వెళ్దాము, ఇప్పుడు వద్దు షా, ఇప్పుడు నువ్వు నైట్, అది కూడా ఆదివారం కదా, ఎవరు ఉండరు, వెళ్ళినా మళ్ళీ ఇప్పుడు అక్కడ కూర్చోడానికి కూడా సరిగ్గా ఉండదు, ఇబ్బంది పడతావు, ఎలాగోలా ఓర్చుకో, రేపు పొద్దున్నే తీసుకెళ్తా కదా నిన్ను అని మా వారు సర్ది చెప్పారనమాట. ఇంకా మా ఊర్లో హాస్పిటల్లో చూపించుకుందాం, అక్కడైతే కొంచెం జనం తక్కువ ఉంటారని మా ఊరికి వెళ్దామని నేను బయలుదేరాను. తీరా చూస్తే మా నాన్న అన్నాడు, అక్కడికి వద్దులేమ్మా, అక్కడ ట్యాబ్లెట్లు ఇస్తారు, అక్కడ వద్దు, బందరు వెళ్దాము, నేను కూడా ఇటు వచ్చేస్తాను, నువ్వు కృష్ణ ఇటు రండి అని చెప్పి మా నాన్న ఫోన్ చేసి చెప్పాడు. మా నాన్న అటు హాస్పిటల్ దగ్గరికి డైరెక్ట్గా అటే వచ్చాడు. మేము ఇక్కడ నుంచి వెళ్ళాము, నేను మా వారు. వెళ్ళే ముందు మా అమ్మాయికి నేను జడేశానండి. అంతకుమించి చెయ్యి పైకి లెగవడం లేదు, అలాగోలా ఎలాగోలా వేసాను జడ. రెండు జడలు వేసుకోకపోతే స్కూల్లోకి రానివ్వరని చెప్పి నేను రిబ్బన్లు వేసాను. కానీ నాకు జడేసుకోవడానికి అస్సలు చెయ్యి పైకి లెగలేదండి. మా అమ్మాయి చేత ఎలాగోలా వేయించుకొని మేము ఊరికైతే బయలుదేరాము. ఇప్పుడు రాగానే మా వారు నేను బయలుదేరాము. దారిలో ఇంక ఇంట్లో కూడా ఏం టిఫిన్ చేయలేదండి. ఇంక మా వారు అన్నారు, దారిలో చేద్దాంలే, ఇప్పుడు వద్దు, పిల్లలకి అంతా చూసి ఇంకా నువ్వు పద త్వరగా బయలుదేరని చెప్పి చెప్పారు. మేమేం చేయలేదు. నాకు నొప్పితోటి, చెయ్యితో నొప్పితోటి అసలు నేను అలా ఉండలేకపోయాను. అదీ కాక నైట్ అంతా అసలు నిద్రలేదండి. ఇంకా విపరీతమైన నొప్పి, చెయ్యి నొప్పి బాగా, అదేంటో పొలుగు పెట్టి పొడిచినట్లే అనిపిస్తుందండి. ఒక రకమైన పోటు వచ్చేసింది చేతిలోంచి, అస్సలు నేను తట్టుకోలేకపోయాను. ఇప్పటికి కూడా తగ్గలేదు అది.
ఎప్పుడు వెళ్దామా, ఎప్పుడు ట్రీట్మెంట్ చేయించుకుందామా అనిపించింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా. దారిలో ఇంకా మా వారు బస్ దిగంగానే అక్కడ హోటల్లో విజయవాడలో ఆగాము. విజయవాడలో టిఫిన్ చేద్దామని పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళామండి. మా వారు ఇంకా తీసుకురావడానికి వెళ్ళారు టిఫిన్. నేనైతే కూర్చున్నాను, ఆయన కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. త్వరగా టిఫిన్ చేసి వెళ్దామని, తిందామని కూడా లేదండి. నిజంగా నేను కొంచెం తిని వదిలేశానండి, అసలు తినలేకపోయాను. ఇంత పెయిన్తో బాధపడుతుంటే తినేంత ఓపిక లేదు, తినాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదండి. మా వారికి ఇంకా ఆయన తినేశాడు, నేను కాస్త వదిలేసి వెళ్ళిపోయాం అనమాట. ఏ ఊరు వెళ్తున్నామో చెప్పానా? చెప్పలేదనుకుంటా. బందరు వెళ్ళామండి. బందర్లో అయితే ఆయుర్వేద పట్టీలు వేస్తారు, ఈ మలం పట్టీలు అలా అంటారు కదా, మరి ఇది ఆయుర్వేద పట్టీ అంట నా చేతికి. నేను ఒకవేళ స్కానింగ్ తీయాల్సి వచ్చిందేమో అనుకున్నాను, అంత అవసరం లేదులేమ్మా, ట్యాబ్లెట్స్ కూడా అవసరం లేదు, పట్టీ వేస్తే సరిపోయిద్దని చెప్పి పట్టీ వేసాడండి. ఇలా వేసాడో లేదో చాలా వరకు నొప్పి కొంచెం తగ్గింది. ఇది ఎప్పుడు అది దాని అంతటా అదే ఊడిపోయిద్దంట. చూసారు కదా, మా నాన్న నేను, ఇంకా మా నాన్న కూడా కలిశాడు, మాతో పాటు హాస్పిటల్కి వచ్చాడు. నాన్నని కూడా ఇబ్బంది పెట్టినట్టు అయింది. ఇంకేం చేస్తాను, కూతురు కోసం తప్పదు కదా. ఇంకా నాన్న నేను మేము అందరం కలిసి హాస్పిటల్కి వెళ్ళొచ్చాం.